టీమిండియాకు కొత్త జెర్సీ స్పాన్సర్షిప్ వచ్చేసింది. అపోలో టైర్స్ భారత క్రికెట్ జట్టుకు కొత్త జెర్సీ స్పాన్సర్ హక్కులను దక్కించుకుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆన్లైన్ గేమింగ్ బిల్లు కారణంగా జెర్సీ స్పాన్సర్షిప్ డీల్ను డ్రీమ్ 11 రద్దు చేసుకోవడంతో బీసీసీఐ కొత్త స్పాన్సర్ వేటలో పడింది. ప్రస్తుతం టీమిండియా జెర్సీ స్పాన్సర్ లేకుండానే ఆసియా కప్ 2025 టోర్నీ ఆడుతుంది. మరోవైపు భారత మహిళల జట్టు కూడా జెర్సీ స్పాన్సర్ లేకుండానే ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ ఆడుతోంది. ఓవైపు ఆసియా కప్ 2025 టోర్నీ జరుగుతుండగానే మరోవైపు కొత్త జెర్సీ స్పాన్సర్ కోసం బీసీసీఐ బిడ్స్ ను ఆహ్వానించింది. అపోలో టైర్స్ మ్యాచ్ కు 4.5 కోట్లు చెల్లించేందుకు సిద్ధమైంది. డ్రీమ్ 11 మ్యాచ్ కు 4 కోట్లు చెల్లించేది. దాంతో బీసీసీఐకి కొత్త స్పాన్సర్షిప్ డీల్ ద్వారా మ్యాచ్ కు 50 లక్షల ఆదాయం అదనంగా లభించింది. ఇటీవల కాలంలో అత్యంత లాభదాయకమైన స్పాన్సర్షిప్ ఒప్పందాల్లో ఇది ఒకటిగా నిలిచింది. ఈ కొత్త ఒప్పందం 2027 వరకు కొనసాగనుంది. టీమిండియా జెర్సీ స్పాన్సర్షిప్ రేసులో అపోలో టైర్స్ తో పాటు కాన్వా, జేకే టైర్స్, రిలయన్స్ కు చెందిన క్యాంపా వంటి సంస్థలు కూడా నిలిచాయి. కానీ ఈ రెండు సంస్థలను వెనక్కి నెట్టి అపోలో టైర్స్ డీల్ చేజిక్కించుకుంది. భారత్, శ్రీలంక సంయుక్తంగా నిర్మిస్తున్న మహిళల వన్డే 2025 ప్రపంచ కప్తో అపోలో టైర్స్ జెర్సీ డీల్ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. అటు మెన్స్ టీమ్ కు వెస్టిండీస్ తో సిరీస్ నుంచి జెర్సీలపై అపోలో టైర్స్ పేరు రానుంది. కాగా ఈ కొత్త డీల్తో బీసీసీఐకి జాక్పాట్ తగిలిందని చెప్పవచ్చు. ఎందుకంటే 2023లో డ్రీమ్ 11 3 ఏళ్ల కాలానికి 358 కోట్లతో ఒప్పందం కుదుర్చుకుంది. అయితే ఆ డీల్ రద్దయిన తర్వాత బీసీసీఐ మ్యాచ్ ఫీజులను పెంచి బిడ్లను ఆహ్వానించింది. టీమిండియాకు వరల్డ్ వైడ్ గా ఉన్న క్రేజ్ దృష్ట్యా పలు టాప్ కంపెనీలు పోటీ పడ్డాయి. ఈ నేపథ్యంలో అపోలో టైర్స్ ఎక్కువ మొత్తంలో చెల్లించేందుకు రెడీ అయింది. బోర్డు వర్గాల సమాచారం ప్రకారం ఈ డీల్ విలువ 579 కోట్లుగా తెలుస్తోంది. టీమిండియా 2027 వరకు దాదాపు 130 మ్యాచ్లు ఆడబోతుంది.